హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇంకా లాస్ట్ టైం ఒక సబ్స్క్రైబర్ నన్ను ధనియాల చారు ఎలా చేశారు అక్క చూపించండి అన్నారు. ఇన్ని రోజులు కుదిరింది. సో ప్రాసెస్ అయితే ఇదేనండి. ఆయిల్ అది వేసుకొని, జీలకర్ర అన్నీ వేసుకొని, ధనియాలు కూడా వేసుకొని ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే దానిలోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా వేసుకుంటాం. ముందు ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు మగ్గాలి. దానిలోకి ఉప్పు పసుపు కూడా వేసుకొని మగ్గిన తర్వాత టమాటాలు వేసుకొని కారం వేసుకొని మనకు తగినన్ని వాటర్ పోసుకొని మరిగించుకోవడమే. సో ప్రాసెస్ అంతా కూడా మీకు చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి. అలాగే నేను లాస్ట్ వీడియోస్లో చెప్పాను కదా, నేను మ్యారేజ్ అయిపోయిన తర్వాత నుంచి ఇన్ని రోజులు ఎక్కడెక్కడికి తిరిగాను ఏంటి అనేది కూడా మీకు ఈ వీడియోలో మొత్తం అదే షేర్ చేస్తున్నాను. సో లాస్ట్ వరకు చూడండి. వీడియో చిన్నగానే ఉంది కాబట్టి స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. లాస్ట్ వరకు చూసి మీకు గనక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో నా మ్యారేజ్ అయ్యే టయానికి మా వారు పూణేలో ఉన్నారండి. అప్పటికే ఒక 7 to 8 years నుంచి మా వారు పూణేలో ఇన్ఫోసిస్లో వర్క్ చేస్తూ ఉండేవాళ్ళు. సో ఇంకా నాకు మ్యారేజ్ అయింది, నన్ను పూణే తీసుకొని వెళ్ళారనమాట. అక్కడ హిందీ, ప్యూర్ హిందీ నాకు అస్సలు వచ్చేది కాదు. ఫుల్ ఏడ్చేసాను నేనైతే. అదేంటి అసలు అంత దూరం ఎలా ఇచ్చారో నాకే అర్థం కాలేదు మా అమ్మ వాళ్ళు ఆ రోజుల్లో. నాకు ఇప్పటికీ ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది, అలా ఎలా ఇచ్చారా అనేసి. సో ఇంకా నేనైతే ఫుల్ ఏడ్ చేసేదాన్ని. ఇంకా మా అత్తయ్య ఒక 4 మంత్స్ నాతోటి ఉన్నారు. ఇంకా అంతలోపు ఎదురింటి వాళ్ళు, కిందింటి వాళ్ళు, ఓనర్ వాళ్ళు బాగా మాట్లాడేవాళ్ళు. దానివల్ల నేను నిదానంగా హిందీ అది మాట్లాడడం నేర్చుకొని ఇంకా వాళ్ళతోటి బాగుండేదాన్ని. ఇంకా రేఖా బాబీ అని చెప్పి అప్పుడు పోహా రెసిపీ కూడా నేర్పించిందని చెప్పాను కదా. ఆ బాబీ అయితే నిజంగా ఇంట్లో చుట్టాలు సొంత వాళ్ళకంటే కూడా చాలా ఆప్యాయంగా ప్రేమగా చూసుకునే వాళ్ళు. ఏదైనా పెట్టడము, రకరకాలు చేయడము, నన్ను ఒక చిన్న పిల్లలా ట్రీట్ చేసేవాళ్ళు. అప్పుడు నేను చాలా చిన్నదాన్ని కదా, అందుకని చెప్పి చాలా బాగా చూసుకునేవాళ్ళు. కరెక్ట్గా అక్కడ ఒక 1.5 ఇయర్ ఉన్నామో లేదో మేమైతే ట్రాన్స్ఫర్ అయిపోవాల్సి వచ్చింది. ఇంకా అప్పుడు నాకు అప్పుడే తెలిసిందనమాట నాకు ఒక పీసీఓడి ఇష్యూ ఉందని చెప్పి. ఇంకా హాస్పిటల్స్ చుట్టూ తిరగడము, ఇక అదంతా అది వేరే టాపిక్ లేండి. ప్రెగ్నెన్సీ గురించి ఎన్ని హాస్పిటల్స్ తిరిగాను అనేది మరింకో వేరే వీడియోలో చేస్తాను.
జో కొట్టు, బొజ్జో పెట్టు,
బొజ్జో పెట్టు, జో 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 కొట్టమ్మ బొమ్మకి, బొమ్మకు జో కొట్టమ్మా,
బొజ్జు పెట్టినా
బొజ్జో పెట్టు, బొజ్జో పెట్టు బొమ్మని.
ఒళ్ళు మీద.
కరెక్ట్గా 1.5 ఇయర్కి మళ్ళీ మాకు ట్రాన్స్ఫర్ అయిపోయింది. బాగుంది పూణే, క్లైమేట్ బాగుంది అనుకున్నాము. మేము పూణేలో వచ్చేసి పింప్రి చించ్వాడ్ వాకడ అక్కడ ఉండేవాళ్ళము. ఇల్లు అయితే 2 రూమ్సే ఉండే కానీ చాలా పీస్ఫుల్గా ఉండేది. దాని తర్వాత ఇంకా పూణే నుండి ట్రాన్స్ఫర్ అయిపోయేటప్పుడైతే ఫుల్ ఏడ్చుకుంటూ వచ్చేసాము. దాని తర్వాత మేము హైదరాబాద్లో ఇన్ఫోసిసే ట్రాన్స్ఫర్ అయిందనమాట. పోచారంలో ఉన్నాము. అసలు అదైతే పెద్ద అడవండి. ఒక అడవిలో ఒక ఇల్లు ఉండిద్ది, అటు పక్కన ఒక ఎవరు ఉండరు, ఇటు పక్కన ఒకళ్ళు ఉంటారు. కానీ వాళ్ళు ఏంటో వాళ్ళ ప్రపంచం ఏంటో అన్నట్టు ఉంటారు. అసలు మనుషులతో సంబంధం ఉండదు. ఇంకా అలా ఉండేది. ఒక్కదాన్నే ఉండేదాన్ని. డబల్ బెడ్రూమ్ పెద్ద ఇల్లు అసలు. వెనకేమో పుట్టలు, పాము పుట్టలు అవి ఉండే, పాములు తిరుగుతూ ఉండేవి. అసలు ఎవరు వచ్చి ఏం చేసినా కూడా తెలీదు. మా ఆయనేమో అప్పుడు మధ్యాహ్నం షిఫ్ట్, ఇంక మిడ్ నైట్కి వచ్చేసే వాళ్ళు. నేనైతే భయపడతా ఉండేదాన్ని. అప్పటికి మా అత్తయ్య ఒక 1 మంత్ అట్లా ఉండి ఇంక వెళ్ళిపోయారు. దాని తర్వాత ఇంకా నేనే ఉండడం అలవాటు చేసుకున్నాను. అయితే నాకు చాలా కష్టంగా ఉండేది. కరెక్ట్గా అక్కడ మేము ఒక 3-4 మంత్స్ ఉన్నాం అంతే.
ఇంకా ఫిబ్రవరిలో అక్కడికి వెళ్ళాము, 2016 17 ఫిబ్రవరిలో. ఇంకా జూన్ కల్లా మేము ఇంటికి వచ్చేసాం విజయవాడ. విజయవాడలో ఒక కంపెనీ, స్టార్టప్ కంపెనీలో ఆఫర్ వచ్చిందని చెప్పి అక్కడికి వెళ్ళాము. తీరా అక్కడికి వెళ్తే వాళ్ళు ఏం చేశారు, ప్రాజెక్ట్ రాలేదు ప్రాజెక్ట్ రాలేదు అని చెప్పి 2 మంత్స్ అలా మమ్మల్ని ఖాళీగా కూర్చోబెట్టేశారు. అప్పుడు మేము పడినంత బాధ ఇంకెప్పుడు పడలేదండి. చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు మా వారైతే. ఇంకంతే కదా, వర్క్ చేస్తూ ఉండేవాళ్ళు ఖాళీగా ఉంటే ఈఎంఐస్ ఉంటాయి, లోన్స్ ఉంటాయి, ఇంట్లో చూసుకోవాలి, ఇవన్నీ చేయకుండా ఇంట్లో కూర్చుంటే చాలా కష్టం కదా. అప్పటికి మా మామయ్య చూసుకున్నారు, అయినా సరే చాలా ఇబ్బందిగా ఉండేది మాకు. ఇంకా దాని తర్వాత మాకు ఇండోర్లో ఒక కంపెనీలో ఆఫర్ వచ్చింది, ఇక్సులా అని చెప్పేసి. ఇంకా అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. ఇండోర్ వచ్చేసి విజయవాడ నుంచి 24 అవర్స్ దూరంలో ఉండేదన్నమాట. 1 ఫుల్ డే జర్నీ. ఇక దాని తర్వాత మా వారు నన్ను వదిలిపెట్టేసి వెళ్ళిపోయారు. ఇంక ఫుల్ ఏడ్చుకుంటా ఉన్నాను నేను. ఇంకప్పుడు 2 మంత్స్ 3 మంత్స్ మా ఆయన ఇండోర్లో ఉండిపోయారు. నేను మా అత్తయ్య వాళ్ళ దగ్గరే ఉన్నాను, మా అమ్మ వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళలేదు. నా మోస్ట్ ఆఫ్ the days నేను మా అత్తయ్య వాళ్ళతోనే ఎక్కువ గడిపాను నా పెళ్ళైన తర్వాత, మా ఆయనతో కంటే కూడా ఫస్ట్లో అయితే. ఇక దాని తర్వాత 3 మంత్స్ తర్వాత మా ఆయన నన్ను ఇండోర్ తీసుకెళ్లారు. అప్పటికే అది 2017 అక్టోబర్లో మా వారు ఇండోర్ వెళ్ళారు. ఇంకా నేను 18లో వెళ్ళాను అనమాట ఇండోరు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడైతే మొత్తము సెమీ ఫర్నిష్డ్ హోమ్ అనమాట. డబల్ కాట్, ఫ్రిడ్జ్ అన్నీ ఓనర్సే ఇచ్చారు. అప్పుడు రెంట్ వచ్చేసి అది 8500 అలా ఉండేది. అండ్ పూణేలో ఇల్లు వచ్చేసి 6500 ఉండేది. అండ్ హైదరాబాద్లో ఇల్లు రెంట్ పెద్దదైనా సరే అది అడవిలో కాబట్టి అది 4000 5000 లోపల, కరెక్ట్ గుర్తులేదు నాకు. ఇంక ఇండోర్లో ఏంటంటే అదైతే అసలు ప్యూర్ హిందీ. అసలు వాళ్ళు ఎంత ఫాస్ట్గా హిందీ మాట్లాడతారు అస్సలు అర్థమయ్యేది కాదు నాకు అసలు. అయితే అక్కడ రోడ్లు కానీ అదంతా బాగుండేది. అక్కడ నేను చాలా వెయిట్ లాస్ అవ్వడము, డైటింగ్ చేయడము, అలాగా నేను చాలా మంచిగా టైం స్పెండ్ చేశాను. ఇంకా చెప్పాను కదా, ఎక్కడైనా కూడా మేము 1 ఇయర్కి మించి అస్సలు ఉండలేదు. ఇక అలా పరిగెడతానే ఉన్నాము. దాని తర్వాత మళ్ళీ 2018 నుంచి 19 కల్లా మేము వెల్లూరు ఉంది కదా, కాట్పాడి గోల్డెన్ టెంపుల్ ఉంది అమ్మవారిది సిరిపురం, అక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యిందనమాట. అక్కడ వచ్చేసి డేటా ఫ్యాక్ట్ ఎంట్రీ అని చెప్పేసి ఒక కంపెనీ ఉంది. అయితే మాకు వచ్చిన బ్యాక్ డ్రాప్ ఏంటి అంటే మాకు మధ్యలో 2 మంత్స్ బ్రేక్ రావడం వల్ల సేమ్ శాలరీకే వెళ్ళాల్సి వచ్చి రావడం. మళ్ళీ ఎక్స్లాలో అక్కడైతే అస్సలు వర్క్ టార్చర్లా ఉండేది. ఇండోర్లో అస్సలు మా వారికి ఖాళీనే ఉండేది కాదు. ఫ్రైడే హాలిడే ఉండేది అక్కడ, Saturday Sunday working days, Friday కూడా హాలిడే అనే పేరే తప్ప అస్సలు ఖాళీ ఉండేది కాదు. ఇక నాకైతే అసలు ఒక నరకంలా ఉండేది. అస్సలు టైం ఉండదు, మాట్లాడడానికి టైం ఉండదు. పడుకుంటే నా ఏ మిడ్ నైట్కి వచ్చి పడుకోవడం, మళ్ళీ morning work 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 work, ఇంక ఇంతే అనమాట. ఒక్కొక్క టైంలో అయితే నాకు పిచ్చి వచ్చేసేది, అలా అయిపోయేది అనమాట. బట్ అక్కడ నేనైతే మంచిగా టైం స్పెండ్ చేసా. వెజిటేబుల్స్ మార్కెట్కి వెళ్ళడం, సొంతగా నేనే కొన్ని తెచ్చుకోవడము, వాకింగ్ చేయడము, ఎక్సర్సైజెస్ చేయడము, అలాగా నేను చాలా నేర్చుకున్నాను ఇండోర్లో, అక్కడ చుట్టుపక్కల వాతావరణం, మనుషుల్ని చూసి. ఇంకా దాని తర్వాత మేము వెల్లూరు వచ్చేసాము. వెల్లూరులో అయితే ఒక పైన ఒక సింగిల్ రూమ్లో ఉండేవాళ్ళము. ఆ రెంట్ కూడా వచ్చేసి 2500 ఎంతో అనమాట. అంత చిన్న ఇంట్లో అదే ఇల్లు అనమాట. లాస్ట్ వెల్లూరులో కూడా కరెక్ట్గా మేము ఒక 1 ఇయర్ ఉన్నట్టున్నాం అంతే, అంతకు మించి ఉండలేదు. బట్ అక్కడ చాలా మెమరీస్ క్రియేట్ చేసుకున్నాము. తిరువన్మలై, తిరుత్తని, అరుణాచలం ప్రదక్షిణ అలాంటివన్నీ చేసాము. ఇంకా హాస్పిటల్స్ అయితే తిరుగుతూనే ఉన్నాంలేండి. ఇంకా దాని తర్వాత అక్కడ కింద షకీల్ ఆంటీ అని చెప్పేసి ఒక ఆంటీ ఉండేవారు.
ఆంటీ చాలా మంచివారు. వాళ్ళకి అక్కడ తెలుగు వస్తుంది అనమాట. అది తమిళనాడు ఆంధ్ర బార్డర్ పక్కనే కాబట్టి అక్కడ చాలామందికి తెలుగు వస్తుంది. షకీలా ఆంటీ అని, ప్రేమ ఆంటీ, కూరగాయల మార్కెట్లో ఒక ఆంటీ, వాళ్ళందరూ కూడా అసలు సొంత పిల్లలాగా ట్రీట్ చేయడము. నేను చాలా చిన్నగా ఉండేదాన్ని కదా అప్పుడు, చాలా బాగా చూసుకునేవాళ్ళు. ఇంకా నాకు ఇలాగ పిల్లలు లేరని చెప్పి కూడా వాళ్ళు చాలా కన్సర్న్గా తీసుకొని ఇలా చేయమ్మా అలా చేయమ్మా అని చెప్తూ ఉండేవాళ్ళు. ఇంకా దాని తర్వాత వేలూరు నుంచి మేము విజయవాడ లాక్డౌన్ పడకముందే వేలూరు నుంచి చిత్తూరు వచ్చేసాము. చిత్తూరులో వేరే కంపెనీ అనమాట. అక్కడ చిత్తూరులో కంపెనీ వచ్చేసి క్రియా IT private solutions అని చెప్పేసి అక్కడకు వచ్చాము. అయితే చిత్తూరులో కూడా ఒక ఇంట్లో ఉన్నామన్నమాట పైన. అసలు ఆ ఇల్లు అయితే చిన్నది, ఎంత చిన్నదంటే బాబోయ్, అసలు పైన అసలు ఎవ్వరు కనిపించరు. అలాగే ఉన్నాము. ఎందుకంటే అప్పుడు చాలా బడ్జెట్ ప్రాబ్లమ్స్ ఉండేవి, చాలా ఫైనాన్షియల్గా కొంచెం మాకు క్రెడిట్ కార్డ్ ఎక్కువ యూజ్ చేసేయడం వల్ల చాలా ఇబ్బందులే ఫేస్ చేసాము. దానికి తోడు ఇంకా అన్నీ అడ్జస్ట్ చేసుకోవాలి కదండి. ఎక్కువగా లగ్జరీలకి పోయి ఇబ్బందులు పడడం కంటే ఉన్న దానిలో అడ్జస్ట్ చేసుకోవడానికి నేనే ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తాను. నాకు అది కావాలి ఇది కావాలి అని చెప్పి పీకల మీద అయితే మా వారికి అస్సలు కూర్చోను నేను. అప్పటికి మా వారిని నేను అడగకపోయినా అన్నీ తెచ్చిస్తారు. ఇంకా అలాగా ఇంకా దాని తర్వాత మేము చిత్తూరులోనే ఉన్నాము. దాని తర్వాత మా వారికి సడన్గా ఫీవర్ వచ్చి 1 మంత్ అయితే అసలు హాస్పిటల్ ఇదైపోయారు. ఇంకా దాని తర్వాత ఆ ఇల్లు కలిసి రాలేదేమో అని చెప్పి ఆ ఇంట్లో నుంచి మళ్ళీ మేము వేలూరు, సేమ్ కంపెనీనే వేలూరులో ఉంది, అక్కడికి ట్రాన్స్ఫర్ చేశారనమాట మమ్మల్ని. మళ్ళీ వేలూరు వెళ్ళిపోయాము. వేలూరులో అయితే ఒక బ్యాచిలర్స్ ఉంటారండి, పైన బ్యాచిలర్సే, ఫ్రంట్ పోర్షన్ బ్యాచిలర్సే, వెనక పోర్షన్ ఒక్కటి ఉంటుంది. దానిలో రూమ్ తీసుకున్నారు మా వారు. అది వచ్చేసి డబల్ బెడ్రూమే. బట్ నేనైతే ఫుల్ ఏడ్చేస్తున్నాను, అసలు బ్యాచిలర్స్ ఉన్న ఇంట్లో అలా ఎలా నన్ను దింపుతావు, అసలు ఎవరైనా వచ్చినా కూడా నాకు తెలియదు కదా, వెనక్కు ఉంటుంది ఇల్లు, ఎవరు పిలిచినా పలికే వాళ్ళు లేరు అని చెప్పి ఓ గొడవ పెట్టుకుంటే మా ఆయన ఓ తిట్టేశాడు నన్ను. కరెక్ట్గా ఆ ఇంట్లోకి వెళ్ళిన 1 వీక్కే లాక్డౌన్ పడింది అనమాట, కరోనా లాక్డౌను. లాక్డౌన్కి ముందు మా అత్తయ్యకి కాళ్ళు బాగాలేదని చెప్పి నేను విజయవాడ వచ్చాను మా అత్తయ్యని చూసుకుందామని చెప్పేసి. ఇంక ఇంతలోపు లాక్డౌన్ పడింది కదా, ఇంకా మా వారు అలాగే బైక్ మీద అయితే వచ్చేసారు మా కోసము. ఇంకా అలా లాక్డౌన్ పడ్డము, దాని తర్వాత నాకు ఫైబ్రాయిడ్ అని తెలియడము, ఫైబ్రాయిడ్ సర్జరీ అవ్వడము, అలాగా ఇంకా చాలా ఇదైపోయిందనమాట. దాని తర్వాత మళ్ళీ 2021 ఎండింగ్ టైంలో మళ్ళీ చిత్తూరులోనే వేరే ఇల్లు ట్రాన్స్ఫర్ అయ్యామన్నమాట. సేమ్ కంపెనీనే వేలూరు వద్దు చిత్తూరులో అని చెప్పేసి చిత్తూరు కంపెనీకి చిత్తూరుకి ట్రాన్స్ఫర్ అయ్యాము. అక్కడ వచ్చేసి డబల్ బెడ్రూమ్ కాదు, సింగిల్ బెడ్రూమే, బట్ బాగుండేది, ప్రశాంతంగా ఉండేది. ఆ ఇంట్లో చాలా పీస్ఫుల్గా ఉండేది. వర్క్ కూడా కొంచెం తక్కువగా ఉండేది. ఈవినింగ్ నుంచి కొంచెం మంచిగా టైం స్పెండ్ చేయడానికి ఉండేది. బట్ ఇంకా అక్కడ ఎక్కువ రోజులు ఏమి ఉండలేదు. అంతలోపే మళ్ళీ మాకు పాండిచేరి ఆఫర్ వచ్చిందని చెప్పి చిత్తూరు నుండి ఖాళీ చేసి రాగానే పాండిచేరి వెళ్ళకముందు హైదరాబాద్ ఆఫర్ వచ్చింది. దాని తర్వాత మళ్ళీ వైజాగ్ ఆఫర్ వచ్చింది వెంట వెంటనే అన్నీ. ఇంకా సరే అని చెప్పి వైజాగ్ వెళ్ళాము. వైజాగ్ వెళ్ళి ఏమన్నా అక్కడ ఎక్కువ రోజులు ఉన్నామా అంటే అక్కడ కూడా ఎక్కువ రోజులు లేదు. కరెక్ట్గా 1 ఇయర్ అంటే కరెక్ట్గా 1 ఇయర్ ఉన్నాం వైజాగ్లో. బట్ మధురవాడ ఏరియా చాలా బాగుండేది. అక్కడ ఇల్లు కానీ అదంతా చాలా బాగుండేది. అప్పుడు నాకు ఆ వీడియోస్ ఇవన్నీ తెలియదు కదా, జస్ట్ ఫొటోస్ అవి ఉండే కానీ వీడియోస్ అయితే ఏం లేవు నా దగ్గర. బట్ ఆ ఇల్లు చాలా బాగుండేది. అక్కడ మామిడి చెట్లు, మందార పూల చెట్లు, సపోటా చెట్లు, మునగ చెట్లు, నిమ్మకాయ చెట్టు, అసలు మల్లెపూల చెట్లు ఎన్ని ఉండే అసలు. పెద్ద ఇల్లు అసలు అది.
ఆ ఇల్లు మొత్తానికి నేను ఒక్కదాన్ని అనమాట యజమానురాల్ని. మా ఆయన ఆఫీస్కి వెళ్ళేవారు, బట్ భోజనానికి వచ్చేవాళ్ళు. ఈవినింగ్ కూడా ఎక్కువ వర్క్ ఉండేది కాదు, చాలా బాగుండేది. ఇంకా అక్కడే నేను కన్సీవ్ అయింది. అక్కడ కీర్తన హాస్పిటల్కి వెళ్ళి అక్కడ డాక్టర్తో మాట్లాడిన తర్వాత ముందు నుంచి నేను ట్రీట్మెంట్ తీసుకోవడం, అలాగే నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యింది. కన్ఫర్మ్ అయిన 1 మంత్కి మాకు తిరుపతి ఆఫర్ రావడము, ఇంక ఇక్కడికి వచ్చేయాలి తప్పదు అని చెప్పేసి ఇంకా తిరుపతి వచ్చామండి. తిరుపతి మేము ఏప్రిల్ 2023లో వచ్చాము. ఏప్రిల్ 3, 2023లో. ఇంకొక కొన్ని డేస్ అయితే మేము వచ్చేసి కూడా 2 ఇయర్స్ కంటిన్యూస్గా 2 ఇయర్స్ నా పెళ్ళైనాకు ఉంది తిరుపతిలోనే. ఇంక ఇక్కడ ఎన్ని రోజులు ఉంటామో తెలియదు. బట్ హవితో కడుపుతో ఉన్నప్పటి నుంచి హవి ఇప్పుడు ఎదిగేంత వరకు మేము తిరుపతిలోనే మైల్ స్టోన్స్ అన్నీ చూసాము. బట్ నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఒకేచోట ఉంటే బాగుండు కదా, ఎందుకు ఇట్లా తిరుగుతున్నాము అనిపిస్తుంది. బట్ ఓకే, చాలామంది ఏమనుకుంటారంటే వీళ్ళు చక్కగా ఆ ఊర్లు ఈ ఊర్లు తిరుగుతున్నారు, మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటారు. కానీ అలాగేం ఉండదండి, చాలా కష్టాలు ఉంటాయి. ఏంటంటే ఫస్ట్లో చాలా సామాన్లు ఉండేవి, బట్ తర్వాత తర్వాత ఏమైపోయిందంటే అబ్బా ట్రాన్స్ఫర్లు అవుతూ ఉంటాము, దానికోసము ప్యాకర్స్ మూవర్స్ వాడి దగ్గరికి వెళ్తే మేము పూణే నుండి హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ చేయించినప్పుడు 40,000 తీసుకొని బైక్ పాడు చేశారు. ఇంకా అలాగే సామాన్లు చాలా పాడైపోయినాయి. దాని తర్వాత నుంచి మేము ఒకటే డిసైడ్ అయ్యాము, మ్యాక్సిమం మినిమం నీడ్స్ ఏవి ఉంటాయో అవే తీసుకోవాలని చెప్పి. అందుకే మా ఇంట్లో ఎప్పుడు చూసినా సరే ఎక్కువ సామాన్లు ఉండవు. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు కొంచెం మంచాలు అవి ఉన్నాయి, అదివరకు అయితే అవి కూడా ఉండే కాదు, చాలా తక్కువ సామాన్లతోనే ఉండేవాళ్ళం. ఎందుకంటే ఇబ్బంది పడుతున్నాము, మనం కాన్స్టెంట్గా ఒక చోట ఉండట్లేదు కాబట్టి వద్దు అని చెప్పేసి. బట్ ఫ్యూచర్లో ఎక్కడైనా ఒక చోట కాన్స్టెంట్గా ఉండి ఇంటి నిండా అందరిలాగే సామాన్లు ఉండి సోఫాలు, దివాన్లు, ఫ్రిడ్జ్లు అన్నీ అలా ఉండాలని ఆశ అనమాట నాకు. బట్ ఓకే, నాకు ఏదైతే లైఫ్ ఉందో దానికి నేనైతే చాలా హ్యాపీగా గ్రేట్ఫుల్గా ఉన్నాను. బట్ అలా అనిపిస్తుంది, అలా అని చెప్పేసి నేనేమి కంప్లైంట్ ఇచ్చి దాని గురించి బాధపడిపోయి అలా అయితే ఏం చేయను. అనిపిస్తుంది. బట్ మన ఇంట్లో ఉన్న సిచ్యువేషన్స్ బట్టి మనం అడ్జస్ట్ అయిపోవాలి. ఇప్పుడు అన్నీ ఉంటాయి, అన్నీ ఉన్నంత మాత్రాన మనం హ్యాపీగా ఉండం కదా. సో ఇప్పుడు హవి కూడా ఉన్నాడు కాబట్టి మనం ఎంత తక్కువగా సామాన్లు పెట్టుకుంటే అవి కూడా ఈజీగా ఆడుకోవడానికి బాగుంటుంది. కింద ఉండడమే నాకు సేఫ్ అనిపిస్తుంది. డబల్ కాట్లు, దివాన్ కాట్లు ఇవి ఉన్న దగ్గర నుంచి దాని మీద ఎక్కడమో పడిపోవడమో ఇవన్నీ కూడా అసలు మంచిది కాదు. ఇంక మేము కూడా ఇవన్నీ లేవు కాబట్టి కింద కూర్చోవడం లేకడం దానివల్ల కూడా మాకు హెల్తీగా ఉంటాం కదా. సో అలాగా, సో ఇన్ని ఊర్లు తిరిగామన్నమాట మేము. ఈ మ్యారేజ్ అయిన ఒక 9 ఇయర్స్లో ఇన్ని తిరిగాము. 2 ఇయర్స్ నుంచి మాత్రం తిరుపతిలో ఉన్నాము. సో ఇక్కడ ఎన్ని రోజులు ఉంటామో ఏంటి అనేది తెలీదు, ఇంకా మా ఆయన దయ అనమాట. సో ఎందుకు ఇన్ని షిఫ్ట్స్ ఇంత బ్యాక్ టు బ్యాక్ ఎందుకు ఇట్లా మారాము అంటే, ఇంకా చెప్పాను కదా మాకు మధ్యలో అట్లా బ్యాక్ డ్రాప్ రావడం, సేమ్ శాలరీకి అలా అలా ఇంట్లో ఖర్చులు, ఈఎంఐలు ఇవన్నీ ఉంటాయి కదా, దానికోసం అని చెప్పి మేము ట్రాన్స్ఫర్ అవుతూ వచ్చాము. ఇంకా సాఫ్ట్వేర్ జాబ్స్ అంటే తెలిసిందే కదండి, ఇంకా చేంజ్ అవుతూ ఉంటారు. చాలామంది అయితే అలా కాన్స్టెంట్గా ఉంటారు. ఎందుకు మా ఆయన నాతో పెళ్లి చేసుకోక ముందు నుంచి ఇన్ఫోసిస్లో 6,000 శాలరీకి వెళ్ళారు. అలాగే అక్కడ 40,000 అంత అయ్యేంత వరకు అక్కడే ఉన్నారు. కానీ ఎప్పుడైతే నన్ను పెళ్లి చేసుకున్నారో అప్పటి నుంచి మాత్రం ఒక చోట ఉన్నదే లేదు. నాకు అదే అనిపిస్తూ ఉంటుంది. సో ఇదండి మా స్టోరీ. నా పెళ్ళైన దగ్గర నుంచి ఇన్ని ఊర్లు తిరిగాను. అక్కడ ఉన్న మ్యాక్సిమం ప్లేసెస్ కూడా కవర్ చేశాను. కొన్ని కొన్ని చేయలేదు. నేను వైజాగ్లో ఉన్నప్పుడు మా ఆయన్ని పూరి తీసుకెళ్ళు పూరి తీసుకెళ్ళంటే మాత్రం అస్సలు తీసుకెళ్ళలేదు. అదొక్కటే నాకు బాధగా ఉండిద్ది. బట్ it's okay, ఎప్పుడైనా వెళ్తాము. ఇప్పుడు హవిని తీసుకొనైనా వెళ్తాము, హవి కొంచెం పెద్ద అయినాక. సో అదండి, ఇప్పటి వరకు మేము ఇన్ని ఊర్లు తిరిగాం. మీరు కూడా ఏదైనా ఊర్లు తిరుగుంటే కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి ఏమంటారు ఎక్స్పీరియన్సెస్ అయ్యారా, లేదంటే మీరు కాన్స్టెంట్గా ఒకే చోట ఉన్నారా అనేది కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇదండి వ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. సో రెసిపీ కూడా మీతోటి డీటెయిల్గా షేర్ చేశాను. అవి కూడా నిద్ర లేచిపోయాడు. Thank you so much for watching. Bye bye. బొజ్జున్నావా? మంచిగా బొజ్జున్నావా? దాన్ని తింటారా?